పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని విస్తృత భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. ఈ వేడుకల సందర్భంగా 1400 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా అధికారులు తెలిపారు. భక్తుల రాకపోకల దృష్ట్యా 5 రోజుల పాటు చించినాడ వంతెనపై రాకపోకలకు అనుమతిచ్చారు. అలాగే అంతర్వేది సముద్ర తీరంలో ప్రత్యేక పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి గజ ఈతగాళ్లు, లైఫ్ జాకెట్లు సిద్ధం చేశారు. ఈ నేపథ్యంలో నరసాపురంలో కళ్యాణ మహోత్సవ ఏర్పాట్లపై పోలీసు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి భద్రతా చర్యలను మరింత కట్టుదిట్టం చేయాలని సూచించారు.
నమస్తే సార్. అంతర్వేది మెరైన్ సిఐ గారి ఉత్తర్వుల ప్రకారం మా సిబ్బంది అన్నా చెల్లెలు గట్టు దగ్గర అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణానికి వచ్చిన భక్తులు ఎవరు కూడా సముద్రం స్నానం చేయకుండా వారికి తగిన రక్షణ చర్యలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి వచ్చిన అశేష భక్త జనవాహిని ఎవరునూ కూడా ఈ సముద్రం సంగమం దగ్గర స్నానానికి దిగకుండా చేసి వాళ్ళకి తగిన రక్షణ బాధ్యతలు చేపట్టడం జరిగింది.